Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే శనివారం రోజు అండి. శనివారం రోజు నేను స్వామివారికి దీపారాధన చేసుకుని పూజ అనేది చేసుకున్నాను. ఏది ఉంటే అది నేను నైవేద్యంగా పెడుతూ ఉంటానండి. పైగా ఆ రోజు ఏకాదశి కూడా వచ్చింది కదా, శనివారం నాడు చేసుకుంటే మంచిది. అలాగే కుంభమేళా టైంలో వీలైనంత వరకు ఎక్కువగా ఉదయం సాయంత్రం అనేది కంపల్సరీ తులసి మాత దగ్గర దీపారాధన చేసుకోవడం మంచిదని చెప్పి చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈరోజు వంటల్లోకి అయితే నేను కాలీఫ్లవరు, కొంచెం చిక్కుడుకాయ, బంగాళదుంప ఇవన్నీ ఉన్నాయండి. వీటితో కలిపి మిల్ మేకర్ వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఎవరికైతే ప్రోటీన్ లోపం కొంచెం ఎక్కువగా ఉంది, ప్రోటీన్ తింటే హెల్తీగా ఉంటాం అనుకున్న వాళ్ళు ఇలా మిల్ మేకర్ అనేది యూస్ చేయొచ్చండి. చాలా మంచిది. మనం పప్పు వీటిల్లో కన్నా మిల్ మేకర్లో కూడా బాగా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇలా తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకైతే మిల్ మేకర్ పెట్టేటప్పుడు చిన్న చిన్న మిల్ మేకర్ ఉన్నది కానీ, లేదంటే రద్దుగా మనకి సూపర్ మార్కెట్లో అమ్ముతారు అది కానీ కొంచెం బాగా కుక్ చేసి పెట్టండి. అరుగుదల అనేది కొంచెం తక్కువగా ఉంటుంది కదా. అదే పెద్దవాళ్ళు అయితే ఇలా మిల్ మేకర్ పరంగా మనం తినవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిదండి ఇది. నేను ఇందులో చిక్కుడుకాయలు ఉన్నాయండి. ఈ చిక్కుడుకాయలు కూడా వేసుకున్నాను. చిక్కుడుకాయలు అయితే టేస్ట్ చాలా బాగుంటున్నాయి. ఇవైతే చెమ్మ చిక్కుడు అని అంటారు కదా, ఆ వంట నేను ఎప్పుడైతే చూడలేదు. ఈ మధ్యకాలంలోనే మాకు వస్తున్నాయి. ఈ చిక్కుడుకాయలు కూడా వేసాను. అలాగే బంగాళదుంప కూడా టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో బంగాళదుంప వేసాను. అలాగే కాలీఫ్లవర్ కూడా వేసానండి. వీటన్నిటితో కలిపి కలకలుపుగా మనం మిల్ మేకరు కానీ, లేదంటే కొంచెం ఆకుకూరలో కొంచెం మెంతి కూర కానీ ఇలాగే వేసుకుని కూడా మీరు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక టమాటా కూడా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే కనుక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఎక్కువ ఇష్టపడేవాళ్ళు ఎక్కువగా వేసుకుని, కొంచెం కారం అది ఎక్కువ ఇష్టపడేవాళ్ళు అలాగా మీ రుచికి తగ్గట్టుగా మీరు వేసుకుని వండుకుని తినచ్చండి. నేనైతే కొంచెం గసగసాలు, అలాగే అల్లం, కొంచెం ధనియాలు, జీలకర్ర ఇది మాత్రమే పేస్ట్ చేసింది మాత్రమే వేసానండి. వెల్లుల్లి అయితే యూస్ చేయలేదు. మేము కుంభమేళ టైం అయినప్పటికీ కూడా ఈ రోజుల్లో అయితే ఉల్లిపాయ వాడతాం కానీ వెల్లుల్లి అనేది వాడట్లేదండి. కుంభమేళ టైం కదండి, ఈ టైంలో అయితే కొంచెం ఉల్లిపాయ వాడినప్పటికీ వెల్లుల్లి వాడకుండా నిష్టగా ఉండి పూజ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఈ మాఘమాసంలో కూడా మేము నాన్ వెజ్ అనేది తినము. అందుకే ఈ 1 మంత్ అలాగే ఈ 13వ తారీఖు నుంచి మన కుంభమేళ స్టార్ట్ అయింది కనుక ఈ అన్ని రోజులు కూడా వెల్లుల్లి వాడకుండా ఇలాగ పూజ అనేది చేసుకోవాలి ఉదయం సాయంత్రం అని చెప్పి మేము నిర్ణయించుకుని ఈ విధంగా అయితే ఫాలో అవుతున్నామండి. ఎవరిష్టం ప్రకారం వాళ్ళు వండుకుని తినచ్చు. మీకు మసాలా ఎక్కువ ఇష్టమైతే కనుక అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసుకుని కర్రీ అనేది కొంచెం కారంగా వండుకుని తినవచ్చు.
కర్రీ అనేది కొంచెం దగ్గరికి అయ్యాక దింపేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఇందులో క్రీమ్ ఉంటే కనుక క్రీమ్ కూడా యూస్ చేయొచ్చు, లేదంటే మీగడ కూడా వేసుకోవచ్చు. రుచి అయితే చాలా బాగుంటుంది. ఇలా దగ్గరికి అయ్యాక దించేసుకోవడమే. కొత్తిమీర అది వేసుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీ అలాగే దోశలు, రైస్ దేంట్లోకైనా సరే చాలా సూపర్గా ఉంటుంది. పెద్దవాళ్ళ కానీ పిల్లల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇష్టంగా తినచ్చు. ఇలాంటి కర్రీస్ అప్పుడప్పుడు వండుకోవడం వల్ల హెల్త్కి మంచిది, అలాగే ప్రోటీన్ లోపం అనేది లేకుండా ఉంటుందండి. రైస్ అయితే నేను ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఈరోజైతే బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం మసాలా పొడులు వాడచ్చు, కాకపోతే వెల్లుల్లి అనేది వాడము. మసాలాకి సంబంధించిన అయితే నేను ధనియాలు, జీలకర్ర, అలాగే గసగసాలు బదులు మేము జీడిపప్పు పౌడర్ అనేది అప్పటికప్పుడు నూరు వేస్తాను. అందుకే గసగసాలు అనేది యూజ్ చేయట్లేదు. దాల్చిన చెక్క అలాగే ప్రతిదీ కూడా లవంగాలు ఒక 5 గ్రాములు, యాలకులు 5 గ్రాములు ఇవన్నీ కూడా తీసుకున్నాను. కొంచెం సోంపు, జీలకర్ర ఇవన్నీ కూడా 5 గ్రాముల చొప్పున తీసుకుని ధనియాలు అనేది కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఎండుమిర్చిని అలాగే స్టార్ పువ్వు వేసుకోవాలి. మీకు ఇష్టమైతే కనుక ఇందులో మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేసుకుని ఆడుకోవచ్చు. ఇందులో షాజీరా అనేది వాసన బాగుంటుంది. షాజీరా కూడా ఒక 5 గ్రాములు వేసుకుని ఇవన్నిటిని కలిపి కొంచెం షాలో ఫ్రైగా చేసి మనం బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. బయట మన సూపర్ మార్కెట్లో దొరికేదానికన్నా మనకి ఏది ఇష్టమైతే అదే ఎక్కువ వేసుకుని చేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ మనకి బిర్యానీలో తగులుతూ ఉంటుంది. కొంతమందికి సోంపు ఇష్టమైతే సోంపు ఎక్కువ వేసుకుని చేసుకోవచ్చు. కొంతమందికి స్టార్ పువ్వు వాసన నచ్చుతుంది, ఒకళ్ళకి అనాస పువ్వు వాసన నచ్చుతుంది. అలాగే మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా ఒక్కొక్కరు ఇష్టపడతారు, వాళ్ళు ఇష్టపడరు. అలాగే మనకి ఏది కావాలంటే అది వేసుకుని బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాసెస్లో కానీ మీరు ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట పెట్టుకున్నా సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవడం వల్ల కూడా బిర్యానీ అనేది చాలా సూపర్గా వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదైతే ఇలాగ కొంచెం షాలో ఫ్రైగా చేసుకుని వేపుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఈ బిర్యానీ మసాలాలో జాజికాయ కూడా ఒకటి అయితే వేసానండి. మీకు ఇష్టమైతే కనుక మీరు ఘాటు ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు జాజికాయ 2 వేసుకోవచ్చు, స్టార్ పువ్వు కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువగా బిర్యానీ మసాలాలో అయితే నేను ఎక్కువగా సోంపు వేస్తూ ఉంటాను. అలాగే యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు ఈ 4 ఎక్కువగా వేస్తూ ఉంటాను. అవి వేయడం వల్ల ఏంటంటే సువాసన చాలా బాగుంటుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. అది ఎక్కువ ఘాటుగా ఉండదు, అలాగే సువాసనగా ఉంటే సరిపోతుందనే ఉద్దేశంతో మేమైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాం. మీకు నచ్చిన విధంగా బిర్యానీ మసాలా అనేది మీకు నచ్చిన క్వాంటిటీలో మీరు వేసుకుని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఇందులో మీరు ఆడుకునేటప్పుడు కొంచెం ఉప్పు అనేది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. రుచి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఏదైనా సరే మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు డబ్బు అనేది సేవ్ అవుతుంది, అలాగే ఆదా చేయగలుగుతాం. మనకి రాంది కూడా మనం నేర్చుకుని చేయగలుగుతాం కనుక చక్కగా మనం ఏదైనా సరే ప్రిపేర్ చేసుకోగలుగుతాం అనే నమ్మకం కూడా మనకు కుదురుతుంది. ఏదైనా సరే మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతిదీ కూడా డబ్బు అనేది ఆదా చేసుకోవచ్చు ఇలా చేసుకోవడం వల్ల. బయట దొరికి మార్కెట్లో ఇది కొనుక్కునే దానికన్నా మన ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి తృప్తిగా ఉంటుంది. మనకి ఇది ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్లో మనం చక్కగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే గరం మసాలా ఏదైనా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందులో నేను ఎక్కువైతే యాలకులు బాగా ఎక్కువ వేసుకున్నాను, మాకు ఇష్టం అని చెప్పి. మీకు నచ్చితే కనుక యాలకులు ఎక్కువ వేసుకుని చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకున్న దాంతో కనుక బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక స్పూన్ వేసుకున్నా చాలు, ఇలాంటిది చాలా రుచిగా అయితే ఉంటుంది. పొడి కూడా చక్కగా బాగుంటుంది, టేస్ట్ కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి. మన ఛానల్ నచ్చితే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో చూసినా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను అల్లం పేస్ట్ కూడా ఆడేసుకుని ఒక పక్కన పెట్టుకున్నానండి. ఈ 1 మంత్కి సరిపోయేటట్టుగా ఈ బిర్యానీ మసాలా అనేది అప్పుడప్పుడు యూస్ చేసుకోవచ్చు. రైస్ కూడా వండుకుని పక్కన పెట్టుకున్నాను. నేనైతే ఈరోజు ఇంట్లో కర్రీకి కొంచెం ఒక వంకాయ ఉంటే అది కూడా పచ్చడి చేసి చారు పెట్టుకున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.